రాజధానిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దేందుకు హెచ్సిటీ ప్రాజెక్టును రూపొందించామని రాష్ట్ర పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ పేర్కొన్నారు. పైవంతెనలు, అండర్ పాస్లకు సంబంధించిన ఇరవై మూడు అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆరు వేల కోట్లు కేటాయిస్తూ పరిపాలనా అనుమతులు ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. అందులోని మూడు వేల ఐదు వందల కోట్ల పనుల స్థితిగతులపై, నూట యాభై కోట్లతో చేపట్టిన కూడళ్ల సుందరీకరణ పనులపై గురువారం మాసబ్ ట్యాంక్లోని ఎన్ఐయుఎం భవనంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి, ట్రాఫిక్ అదనపు సిపి విశ్వప్రసాద్, టీజీఎస్పీ డీసీఎల్ ఎండీ ముషారఫ్ అలీ, జలమండలి MD Ashok Reddy, Khairatabad zonal commissioner Anurag Jayanti, traffic joint C P Joel Davis, జలమండలి ఈడీ మయాంక్ మిట్టల్, ప్రజారోగ్య శాఖ ఈఎన్సీ దేవానంద్, నగర ప్రణాళికాధికారి శ్రీనివాస్ తదితరులకు ఆయన మార్గదర్శకం చేశారు. వారంలో నివేదికలు ఇచ్చేలాగా సిద్ధమవ్వాలని, కేబీఆర్ పార్కు చుట్టూ పన్నెండు వందల ముప్పై కోట్లతో చేపట్టే కూడళ్ల అభివృద్ధి పనులకు వెంటనే టెండర్లు పిలవాలని దానకిషోర్ స్పష్టం చేశారు. రోడ్డు అభివృద్ధి ప్రణాళికల తయారీపై వారంలో నివేదిక ఇవ్వాలని బల్దియా ఇంజనీర్లు, అదనపు కమిషనర్ శివకుమార్ నాయుడిని ఆదేశించారు. కూడళ్ల విస్తరణకు నూట ఇరవై ఐదు ప్రాంతాల్లో నాలుగు వేల ఒక్క వంద విద్యుత్ స్తంభాలు అడ్డుగా ఉన్నాయని, వాటిని మూడు నెలల్లో తొలగించాలని విద్యుత్ శాఖ అధికారులకు తెలిపారు.